ఎయిర్పోర్ట్ డైరెక్టర్ N. పురుషోత్తం గత వారం రోజులుగా ఇండిగో ఆపరేషన్స్ కు తీవ్ర ఇబ్బందులు కలిగాయి. వాటి వల్ల చాలా చోట్ల ప్రయాణికులు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ఈ నెల మూడో తేదీ నుండి క్యాన్సిలేషన్స్ మొదలయ్యాయి. విశాఖ ఎయిర్పోర్ట్ నుండి ప్రయాణికులకు ముందస్తు సమాచారం ఎప్పటికప్పుడు అందించడం వల్ల ప్రయాణికులు ఎక్కువ ఇబ్బంది కలగకుండా చూసాం. ప్రయాణికులకు అవసరమైన వసతులు కల్పించాం. స్పెషల్ కంట్రోల్ రూమ్ ఏర్పాట్లు చేసి రీఫండ్, క్యాన్సిలేషన్ వివరాలు, మొత్తం సర్వీసులలో అరవై రెండు మూమెంట్స్ ఉన్నాయి. రెండు మూడు రోజుల్లో పరిస్థితులు సాధారణ స్థితికి వస్తుందని భావిస్తున్నాము.
ఇండిగో ఎయిర్లైన్స్ చాలా వరకు ఆపరేషన్స్ ఆల్ ఓవర్ ఇండియా చాలా వరకు క్యాన్సిలేషన్స్ అవి జరిగినాయి. పాసెంజర్స్ చాలా ఇన్కన్వీనియన్స్ ఫీల్ అయ్యారు. సో దానికి సంబంధించి విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఇండిగో ఆపరేషన్స్ ఎలా ఉన్నాయి, so airlines airport authorities passengers విషయంలో ఎటువంటి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేశారు, ఏం యాక్షన్స్ మేము తీసుకున్నాము అనేది మీకు బ్రీఫ్ చేయ చేయడానికి మిమ్మల్ని పిలవడం జరిగింది. సో గత ఈ నెల మూడో తారీఖు నుండి ఇండిగో ఎయిర్లైన్స్ ఆపరేషన్స్లో చాలా వరకు క్యాన్సిలేషన్స్ మొదలయ్యాయి. మూడో తారీఖు నుంచి మొదలయ్యి ఒక వారం గత వారం రోజులుగా మూడు నుంచి నాలుగు, ఐదు, ఆరు ఈ తారీఖుల్లో కొంచెం ఎక్కువ క్యాన్సిలేషన్స్ ఉన్నాయి. ఎనిమిదో తారీఖు నుంచి క్యాన్సిలేషన్స్ చాలా వరకు తగ్గిపోయినాయి. నార్మల్ నార్మల్ ఆపరేషన్స్ అనేవి ఇంచుమించు నార్మల్ ఆపరేషన్స్కి వచ్చాయని చెప్పుకోవాలి. సో ఇక్కడ ప్రస్తుతం వైజాగ్ సంబంధించినంత వరకు ఏంటంటే ఎయిర్లైన్స్ నుండి ముందు ప్రియర్ ఇంటిమేషన్ పాసెంజర్స్కి ఇవ్వడం వల్ల, సో ఎయిర్పోర్ట్ అథారిటీస్ నుంచి మీకు మీడియా ద్వారాగా అందరికీ ఇన్ఫర్మేషన్ క్యాన్సిలేషన్స్ గురించి, డిలేస్ గురించి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం వల్ల ఎక్కువ ప్యాసింజర్స్కి ఇన్కన్వీనియన్స్ కలగలేదు. విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో ఇన్కన్వీనియన్స్ అయితే ఉంది, కానీ చాలా వరకు ముందు ప్రియర్ ఇంటిమేషన్ వల్ల ప్యాసింజర్స్కి వాళ్ళ నాలెడ్జ్లో ఉంది ఏమేమి ఫ్లైట్స్ క్యాన్సిల్ అవుతున్నాయి, ఏమేమి డిలే ఉన్నాయి. ఈ వీటి వల్ల చాలా వరకు పెద్ద ఇబ్బంది ఫేస్ చేయలేదు. సో ఇక్కడ ఎవరైతే పాసెంజర్స్ క్యాన్సిల్ ఎయిర్లైన్స్ క్యాన్సిలేషన్స్ ఉన్నాయో వాళ్ళకి ఎయిర్పోర్ట్లో ఉండాల్సిన కాల్ తీసుకోవాల్సిన అన్ని ఫెసిలిటీస్ ఎయిర్లైన్స్ ద్వారాగా, ఎయిర్పోర్ట్స్ ద్వారాగా మేము ప్రొవైడ్ చేస్తాం. సో వారికి ఫుడ్ ప్రొవైడ్ చేయడం కానీ, స్నాక్స్ కానీ, రిఫ్రెష్మెంట్స్ కానీ, వాటర్ ఫెసిలిటీస్ కానీ, ఎయిర్పోర్ట్లో ఉన్న ప్రతి ఒక్క ప్యాసింజర్స్కి అన్ని విధాలైనటువంటి సదుపాయాలు మేము ప్రొవైడ్ చేస్తాం. సో ఈ విధంగా డేటా వైజ్ చూసుకుంటే పర్టికులర్గా మూడో తారీఖున నార్మల్గా మాకు విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో సిక్స్టీ టూ మూమెంట్స్ ఉన్నాయి. అంటే సిక్స్టీ టూ మూమెంట్స్ అంటే thirty one landings, thirty one take offs. So వాటిల్లో మూడో తారీఖున క్యాన్సిల్ అయినవి మూడు మాత్రమే, నాలుగో తారీఖున పద్నాలుగు మూమెంట్స్ క్యాన్సిల్ అయినాయి, ఐదో తారీఖున ముప్పై మూమెంట్స్ క్యాన్సిల్ అయినాయి, ఆరో తారీఖున పద్దెనిమిది మూమెంట్స్ క్యాన్సిల్ అయినాయి, ఏడో తారీఖున ఇరవై మూమెంట్స్ క్యాన్సిల్ అయినాయి, ఎనిమిదో తారీఖున పదహారు మూమెంట్స్ క్యాన్సిల్ అయినాయి, తొమ్మిదో తారీఖున పద్నాలుగు, ఈరోజు పదో తారీఖున పది. అంటే మీరు ఈ డేటా చూసుకుంటే ఏడో తారీఖు నుంచి ఈ క్యాన్సిలేషన్స్ అనేవి తగ్గుముఖం పడుతూ వచ్చాయి. సో వీటిల్లో పర్టికులర్గా ఇండిగో ఎయిర్లైన్స్ చూసుకుంటే IndiGo operations twenty two movements ఉన్నాయి. ట్వంటీ టూ ఫ్లైట్స్ ఆపరేట్ చేస్తున్నారు. ట్వంటీ టూ ఫ్లైట్స్లో మూడో తారీఖున రెండు మూమెంట్స్ క్యాన్సిల్ అయినాయి ఇండిగోకి సంబంధించి. నాలుగో తారీఖున పద్నాలుగు మూమెంట్స్ క్యాన్సిల్ అయినాయి. ఐదో తారీఖున ముప్పై మూమెంట్స్ క్యాన్సిల్ అయినాయి. ఆరో తారీఖున పద్దెనిమిది మూమెంట్స్ క్యాన్సిల్ అయినాయి. ఏడో తారీఖున ఇరవై మూమెంట్స్ క్యాన్సిల్ అయినాయి. ఎనిమిదో తారీఖున పద్నాలుగు మూమెంట్స్ క్యాన్సిల్ అయినాయి. తొమ్మిదో తారీఖున పద్నాలుగు, పదో పదో తారీఖున అంటే ఈరోజు పది క్యాన్సిల్ అయినాయి. అంటే ఐదు ఫ్లైట్స్ క్యాన్సిల్ అయినాయి అనమాట. సో మిగిలిన ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ కానీ ఇండియా ఎయిర్ ఇండియా కానీ ఇవి ఆల్మోస్ట్ నార్మల్ ఆపరేషన్సే ఉన్నాయి. ఏదో ఒకటి రెండు క్యాన్సిలేషన్స్ తప్ప అన్నీ కూడాను normal operations, normal I mean ఎటువంటి డిలేస్ లేకుండానే ఆపరేట్ అయినాయి. సో
ఈ ఈరోజు కూడా టెన్ ఫ్లైట్స్ లేవు ఆల్మోస్ట్ ఆల్. అంటే నార్మల్ అవడానికి
అంటే ఒక మేము మా ఉద్దేశం ప్రకారం ఏంటంటే, అంటే ఇండిగో ఎయిర్లైన్స్ వాళ్ళు ఇచ్చిన సమాచారం ప్రకారంగా ఒక రెండు మూడు రోజుల్లో కంప్లీట్ నార్మల్సీ రావచ్చు అనేది మాకున్న సమాచారం.
సెంట్రల్ గవర్నమెంట్ కూడా టెన్ పర్సెంట్ వాళ్ళకి లెవీస్ ఇది విధించింది. ఇప్పుడు దీనికి ఆల్టర్నేటివ్స్ ఒకవేళ ఇక్కడ ఉన్నట్లో సో ఆ ఇంపాక్ట్ ఇన్ ఫ్యూచర్ ఏదైనా ఉండే అవకాశం ఉందా?
అంటే మాకు ప్రస్తుతం ఉన్న ప్రకారం ఏంటంటే మాకున్న వింటర్ షెడ్యూల్లో ఎటువంటి ఎఫెక్ట్ అయితే లేదు ఇంతవరకు. మనకు ఆల్రెడీ వింటర్ షెడ్యూల్ ఇవ్వడం జరిగింది ప్రతి ఎయిర్లైన్స్. సో వాళ్ళ ఇంటర్ వింటర్ షెడ్యూల్లో ఎటువంటి చేంజ్ అనేది ఇంతవరకు మాకు మా మాకు ఎయిర్లైన్స్ నుంచి మాకు ఇన్ఫర్మేషన్ రాలేదు.
సో ఇప్పుడు ప్రైసెస్ విషయంలో ఎనీ అబ్నార్మాలిటీస్ లేకపోతే స్టేబుల్గానే ఉంది? అంటే ఆల్రెడీ సెంట్రల్ గవర్నమెంట్ కొంత ఒక స్లాబ్ ఫిక్స్ చేసింది. సో
ప్రతి ఎయిర్లైన్స్ ఆ స్లాబ్ ప్రకారంగానే వాళ్ళు ఛార్జ్ చేయాలి. ఇప్పుడు ఏవైతే మూడు నాలుగు రకాల స్లాబ్స్ విధించారో ఆ స్లాబ్స్ ప్రకారంగానే వాళ్ళు ఛార్జ్, అంతకంటే ఎక్కువ ఛార్జ్ చేయడానికి లేదు.
సో మీకు ఇప్పుడు ఈ వన్ వీక్లో దాదాపుగా ప్యాసింజర్స్ మీ దగ్గర అప్ అండ్ డౌన్ రెగ్యులర్ దాని మీద ఎంత పర్సంటేజ్ లేకపోతే ఎంత నెంబరు?
అంటే పాసింజర్స్ ద్వారా ఎక్కువ ఛార్జ్ చేస్తున్నట్టు కానీ అట్లాంటిది మాకైతే ఎటువంటి కంప్లైంట్స్ అయితే రాలేదు.
ఇప్పుడు మీకు
అంటే సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా వినిపిస్తున్నాయి కదా సార్. అంటే ఎనభై వేలు, డెబ్బై ఐదు వేలు అట్లా ఛార్జ్ చేస్తున్నారు అంటున్నారు.
అది సోషల్ మీడియాలో తప్ప ఎటువంటి కంప్లైంట్స్ అయితే మా దగ్గర
దాని
అంటే టికెట్స్ కూడా చూపించారు సార్
రాలేదు.
చూపిస్తున్నారు.
చాలామంది టికెట్స్ ఇలా జర్నీ చేస్తున్నప్పుడు.
అది అంతకుముందు ఇనీషియల్గా ఉంది, తర్వాత గవర్నమెంట్ అయితే రెగ్యులేట్ చేసిందో ఫేర్స్ని, ఆ తర్వాత అటువంటి ఇన్సిడెంట్ ఏం లేదు.
ఇప్పుడు సుమారు మనకి up and down seventy two ఎన్నో flights Up and down రోజుకి ఇంతమంది ప్రయాణికులను వెళ్తూ ఉంటారు, అది మీకు రఫ్గా ఐడియా ఉంటుంది.
sixty two.
బట్ థర్డ్ డేట్ నుంచి టెన్త్ డేట్ వరకు ఏమైనా గ్రాస్ తగ్గిందా ఎంతమంది సుమారు?
తగ్గింది. అంటే మనకు ఆన్ యావరేజ్ నార్మల్గా అయితే నార్మల్ ఆపరేషన్స్లో ఆన్ యావరేజ్ ఫోర్ థౌజండ్ వరకు అరైవల్స్, ఫోర్ థౌజండ్ డిపార్చర్స్ ఉంటాయి.
అదే
సో ఇప్పుడు ఏమవుతుందంటే నెంబర్ ఆఫ్ ఫ్లైట్స్ తగ్గిపోయినాయి కాబట్టి దానికి ప్రొపోర్షనేట్గా పాసింజర్స్ కూడా తగ్గారు ఆ రోజుల్లో.
అదే సుమారుగా సుమారుగా
అంటే ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మూడు వేల వరకు ఉంటుంది పర్ డే.
అది రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల వరకు. ఇప్పుడు ఇప్పుడు ఈరోజు పెరిగింది మళ్ళీ గత రెండు రోజులుగా పెరిగింది.
సార్, ఈ ఫ్లైట్స్ క్యాన్సిలేషన్ వల్ల ఇక్కడ నుంచి
విశాఖ నుంచి ఏ ఏ ప్రాంతాలకు వెళ్ళే వాళ్ళు ఎక్కువగా ఇబ్బంది పడ్డారు?
అంటే ఒక్క డెస్టినేషన్ అని లేదండి, హైదరాబాద్, బాంబే, బెంగళూరు, చెన్నై, ఢిల్లీ ఈ మేజర్ స్టేషన్స్ అన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యాయి. అన్నిటికి కూడా క్యాన్సిలేషన్స్ అయితే ఉన్నాయి. అంటే పర్టికులర్గా ఒక్క డెస్టినేషన్కి ఎక్కువ అన్నట్టుగా ఏం లేదు.
War control room.